బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి చెందిన డాక్టర్ షేక్ షాహుల్ హమీద్ దేశవ్యాప్తంగా సూపర్ స్పెషాలిటీ ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ ప్రవేశ పరీక్షలలో సత్తా చాటారు. శుక్రవారం విడుదలైన ఫలితాలలో జాతీయ స్థాయిలో అరవై తొమ్మిదో ర్యాంకు సాధించాడు. ఈ సందర్భంగా బుచ్చి వైసీపీ పట్టణ అధ్యక్షుడు, మాజీ వైస్ చైర్మన్ షాహుల్ డాక్టర్ షాహుల్ హమీద్ ను శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు. అనంతరం ముస్లిం మత పెద్దలు ముఫ్తీ అబ్దుల్ హయీం ఖాస్మి ప్రత్యేక ప్రార్థనలు చేసి డాక్టర్ షాహుల్ హమీద్ కుటుంబ సభ్యులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు షాహుల్ మాట్లాడుతూ షాహుల్ హమీద్ నీట్ పరీక్షలలో ఆల్ ఇండియా అరవై తొమ్మిదో ర్యాంకు సాధించడం ముస్లిం సమాజానికి గర్వకారణమన్నారు. ర్యాంకర్ డాక్టర్ షాహుల్ హమీద్ మాట్లాడుతూ తన ఈ ఘన విజయానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ప్రోత్సాహకమే కారణమన్నారు.
నమస్కారం. ఈ రోజు మా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి చెందిన దిలీప్ మొబైల్స్ అధినేత ఆయన కుమారుడు డాక్టర్ షేక్ షాహుల్ హమీద్ మన super speciality NEET all India అరవై తొమ్మిదో ర్యాంక్ సాధించిన షేక్ షాహుల్ గారికి అభినందించడానికి వచ్చాం. మన ముస్లిం సమాజంలో అందరికీ తెలియజేస్తున్నాను, ఈ అబ్బాయి ఈ రోజు ఆల్ ఇండియా అరవై తొమ్మిది ర్యాంక్ సాధించిందందరికీ మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా షాహుల్ హమీద్ అనే అబ్బాయి ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు పొందాలని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్తే అందరికీ, నా పేరు షేక్ షాహుల్ హమీద్. నేను ఎస్విఎంసి తిరుపతిలో సర్జరీ పీజీ కంప్లీట్ చేశాను. రీసెంట్గా జరిగిన exam NEET S S twenty twenty ఫోర్లో all India rank sixty nine వచ్చింది. నాకు కావాల్సిన బ్రాంచ్ సర్జికల్ గ్యాస్ట్రో. నాకు సపోర్ట్ చేసిన మా పేరెంట్స్కి, మా టీచర్స్కి, మా నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ చాలా thanks. అన్ని సర్జరీస్ నీట్గా నేర్చుకొని అందరికీ హెల్ప్ హెల్ప్ చేద్దామని, ప్రజాసేవ చేద్దామని కోరుకుంటున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.